ఒక్కొక్కడు ఉంటాడండి నీ సంగతి ఎందుకు నువ్వు చూడయ్యా అంటే చూడ్డం రంధ్రాన్వేష కూడా అన్నమాట ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నారు ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేం పనులు చేస్తున్నారు ఎవరెక్కడ ఆహారం తింటున్నారు ఎవరెక్కడ గడ్డి తింటున్నారు ఇదొక పరిశోధన పురుషుల్లో ఉంటారు కొంతమంది ఇట్టంటోళ్ళు స్త్రీలలో కూడా ఉంటారు ఏమి ఇంట్లో సంగతి చూడదు వాళ్ళ ఇళ్లలోయి వేళ్ళ ఇళ్ళల్లో అమ్మ ఎంత అన్వేషణో డిటెక్టివ్స్ ఉంటారు తెలుసుగా వాళ్ళలో చేరిస్తే పెద్ద పెద్ద కేసులు కూడా డీల్ చేస్తారు వీళ్ళు అంత పరిశోధన తెస్తారనమాట ఏది లోకల విషయాల్లో నాకు వచ్చింది అసలు భూతార్థం పెట్టి ఎంత బాగ్గని పెట్టారు శాస్త్రవేత్తలు కానీ రకరకాల విషయాలు కనుగొన్నట్టు కొండని కష్టపడి తవ్వి ఒక ఎలకను పట్టుకొస్తారు అన్నమాట ఫలానావు మీద నిఘా వేశా ఎక్కడెక్కడికి వెళ్తుంది ఎటు పోతుంది ఏం చేస్తుంది ఫోన్ ఏ టైంలో మాట్లాడుతుంది ఎవరికెవరికి ఏమేం చేస్తుంది మొత్తం కనిపెట్టా ఏం తెలియంది అవున తేడా ఆ తేడా ఫలానా వాడి మీద పోతే వేసా మొత్తం పరిశోధన చేశా మొత్తం కనిపెట్టేశా మొత్తం అసలు విషయం అంతా తీశా ఓరి నీ పరిశోధన మొత్తం మొత్తం బయటికి తీశాడంట మొత్తం కనిపెట్టాడంట ఏం తెలియంది అతను కూడా తేడా నేను అంటాను నువ్వు ఎంత విర్రుడి వాడు తేడా ఆమె తేడా అని తెలుసుకోవటానికి రోజులు రోజులు వెచ్చించి నువ్వు ఇంతసేటు కష్టపడి కనిపెట్టాలా రోమపత్రిక చదివితే తెలిసిద్దిగా అందులో ఉందిగా నీతిమంతుడు లేడు అరే అంత చక్కని మాట ఉంటే ఎందులో ఉందా ఆ మాట రోమా పత్రికలోనే ఉందా ఇంకో చోట ఏడు ఉందా అక్కడే ఉందా ఏమో ఏడు ఉందో రోమా మూడు పదకొండు అంట నువ్వు దీనికోసం ఇంత పరిశోధన ఎందుకయ్యా అమ్మా ఇంత పరిశోధన ఎందుకురా తల్లి ఆ మూడు పదకొండు రాసుకో హృదయంలో రాసుకో ఆయన మంచోడా ఆమె మంచిదా ఏమ సంగతి ఏంది ఆమె సంగతి ఏంది పరిశోధించా తేలిందిగా మొత్తం బయటికి తీశా మొత్తం లాగేశా కనిపెట్టేశా ఇప్పుడు వీడికి ప్రైజ్ ఇవ్వాలన్నమాట అండ్ క్రికెట్ ఆడిన వాళ్ళకి ఇస్తారుగా వీడికి చెప్పేవాళ్ళు అనమాట భలే కనిపెట్టేవారు ఇక పోయి అడుక్కోని ఎందుకది ఎవరికి లాభం ఏంటి నువ్వు కనిపెట్టాలి దేవుని వాక్యం ఏం చెబుతుంది నీ నడత ఫస్ట్ నువ్వు కనిపెట్టాలి నువ్వు ఎలా ఉన్నావు నీ నడతలు ఎటుపోతున్నాయి ఇరుకు మార్గం నుంచి మళ్ళీ విశాల మార్గానికి వెళ్ళిపోయావా ఉన్న ప్రేమను కోల్పోయి ఏదో భక్తి చేస్తున్నానంటే చేస్తున్నాననే కానీ భక్తిలో తాజా పోయి పరిమళం పోయి ప్లాస్టిక్ పోల్లాగా అయిపోయిందా నీ భక్తి నీ ఆత్మీయత అభివృద్ధి చెందుతుందా దిగజారిపోయిందా నీలో ఉన్న ఒకప్పటి విశ్వాసం వృద్ధి పొందిందా సన్నగిల్లి దిగజారిపోయిందా ఒకప్పుడు నీలో ఉన్న పరిశుద్ధ జీవితం ఇంకా విస్తరించి అభివృద్ధి చెందిందా లేకపోతే పరిశుద్ధత కోల్పోయి పాపం నీ జీవితంలోకి ప్రవేశించి ఏలుబడి చేస్తుందా ఎవరు కనిపెట్టాలా నువ్వే నేను నడతలని కనిపెట్టాలా కనిపెట్టి ఏం చేయాలా నడతను చక్కదిద్దుకోవాలి ఏ స్థితిలో నుంచి నువ్వు పడ్డావో ఆ మొదటి స్థితికి రమ్మన్నాడు మళ్ళీ అసలు నేను ఆరంభంలో ఎలా ఉన్నాను నా భక్తి ఎలా ఉంది నా నీతి ఎలా ఉంది నా పరిశుద్ధత ఎలా ఉంది నా ఆసక్తి ఎలా ఉంది నా విశ్వాసం ఎలా ఉంది దేవునితో నాకున్న అనుబంధం నా ప్రార్థన ఎలా ఉంది వాక్యధ్యానం ఎలా ఉంది నాలో ఉన్న ఆత్మల భారం ఎలా ఉంది దేవుని కొరకైన రోషం ఎలా ఉంది సత్యాసక్తి ఎలా ఉంది నా ఆరంభం ఎలా ఉంది కాలం గడిచిన తర్వాత గడిచే కొద్దీ సంవత్సరాలు గడిచే కొద్దీ ఎలా అయిపోయింది కనిపెట్టుకోవద్దు చూసుకోవద్దు గమనించవద్దు ఒకవేళ దీన్ని మనం లక్ష్య పెట్టకపోతే కాస్త నిరుపు నిదానం కలిగి కూర్చొని ఈ ప్రశ్నలు మనం వేసుకోకపోతే దెబ్బతింటాం ఖాయం ఎందుకంటే మన చుట్టూ ఉన్నవాళ్ళు నువ్వు బాగానే ఉన్నావు అనొచ్చు లేదా బాగా లేవు అనొచ్చు బాగున్నావు అంటే మనం తప్పుడు త్రోవలో ఉండి కూడా బాగానే ఉన్నాను అంటున్నారు కదా అని ఆ చెడుతనాన్ని కంటిన్యూ చేయొచ్చు లేకపోతే మనం బాగున్నప్పటికీ అవతల వాడు అన్యాయంగా మనల్ని నిందిస్తుంటే అయ్యో నేను ఇంకా బాగలేనేమో నేను ఇంకా తేడా ఏమో అని కృంగిపోయే ప్రమాదం కూడా ఉంది ఒకటి మాటకేమో పాపంలో స్థిరపడే ప్రమాదం ఉంది మరొక మాటకేమో నిందను బట్టి కృంగిపోయే అవకాశం ఉంది ఈ రెండు జరగకుండా ప్రతి ఒక్క బిడ్డ ముఖ్యంగా సేవ చేసేవాళ్ళు పరిచారకులు విశ్వాసులు అందరూ కూడా అసలు ఎక్కడి నుంచి ఆరంభం అయ్యాను ఎన్ని మలుపులు తిరిగాను ఎక్కడికో చాగాను ఎక్కుతున్నానా దిగిపోతున్నానా నా ఆరంభం ఏంటి ఒకప్పుడు నాలో ఉన్న దీనస్థితి ఈరోజు ఉందా ఒకప్పుడు నాలో ఉన్న దీనత్వంపై ఈరోజు హెచ్చింపు నా మనసు కోరుతుందా ఒకప్పుడు నేను కాదు నా ప్రభు నా ప్రభు గుర్తింపబడితే చాలు నా ప్రభువుకు మహిమొస్తే చాలు అనుకున్నాను ఇప్పుడు నేను కనపడగోరుతున్నాను ప్రభు మహిమేమైనా దొంగిలిస్తున్నానా ఒకప్పుడు దేవునితో సహచర్యంలో ఇష్టత ఉంది ఆయనతో ఎంతో సమయం గడపాలన్న ఆరాటం ఉండేది కానీ నాకున్న ఒత్తిళ్లను బట్టి గడపగలిగేవాడిని కాదు కానీ ఈరోజు దేవుడు నాకు ఫ్రీడమ్ ఇచ్చాడు స్వేచ్ఛనిచ్చాడు ముఖ్యంగా సేవకులు ఈరోజు నాకు అవకాశం ఇచ్చాడు ఆనాడేమో నాకు పనులను బట్టి బాధ్యతలను బట్టి గడపలేకపోతున్నాను అయ్యా అని ఏడ్చాను ఈరోజు అలా ఏడ్చావును కదా అని దేవుడు నాకు అవకాశం ఇస్తే ఈ అవకాశాన్ని నేను వేరే వాటికి వినియోగిస్తున్నాను దేవుడు అడుగుతాడు ఏమని ఏమనేచావు రాను ఏమనేడ్చావును నాకు స్వేచ్ఛ లేదు నేను అది చేసుకోవాలి ఇది చేసుకోవాలి పద్నాకలు నేను చేస్తూ ఉండాలి నేను నీతో ఎక్కడ గడిపేది ఇదని ఎక్కడ చేసేది నాకు నాకు అవకాశం లేదు ఏంది ప్రభావాన్ని ఏడ్చావు కదా నువ్వు మరి నీకు ఫ్రీడమ్ ఇచ్చావు కదా నాన్న నేను మరి అప్పుడు ఇంకా ఎక్కువ గడపాలి కదనా నువ్వు ఇదేంట నాకు ఉన్న సమయం కూడా తీసేసావేంటి అంతకుముందు ఆ బాధల్లో సమస్యలు ఉన్నప్పుడు ఆ బరువు బాధ్యతల్లో ఉన్నప్పుడు అన్ని భారాలు నువ్వే మోసే పరిస్థితి ఉన్నప్పుడు అప్పుడప్పుడన్నా కాస్త అందుబాటులోకి వచ్చేవాడివి ఇప్పుడు నీకు స్వేచ్ఛని ఇచ్చినాక పూర్తిగా నన్ను వదిలిపెట్టిన పరిస్థితికి వెళ్ళిపోయావు ఏమైంది నాన్న నీకని దేవుడు అడుగుతున్నాడు కనిపెట్టుకున్నావా నువ్వు నీ నడతను చూసుకున్నావా నీ ప్రవర్తనను పరిశీలించుకున్నావా ఒకప్పుడు దేవుని కార్యాలు దేవుని సంబంధమైన విషయాలు తప్ప వేరే వాటిని చూడటానికి మనకు మనసు ఉండేది కాదు ఎవరన్నా అన్యజనులైన వాళ్ళు వ్యర్థమైన వాటిని పెట్టుకొని టైం వేస్ట్ చేస్తుంటే బాధపడ్డాం ఎంత పిచ్చోళ్ళు ఎందుకు ఇంత టైం వేస్ట్ చేసుకుంటున్నారు వాళ్ళ జీవితాలకు అర్థం ఏంటి వీళ్ళని కరుణించు తండ్రి అని మూలిగాం ఇప్పుడు కూడా అదే మెట్లో ఉన్నామా ఇప్పుడు కూడా అంతే ఉన్నామా లేకపోతే చిన్నగా మనం వెంట్రాయేమా వాటిల్లోకి ఎటు పోయింది మన నడక మన నడత ఎటుపోయింది మన ప్రవర్తన ఇన్నోకర్లు తిరిగింది లోకంతో ఎదురీది పోరాడిన మనం ఈరోజు లోకంతో పెళ్లి చేసుకున్నామా పడ్డామా పరిశీలించుకోవాలి కదా అరే వాళ్ళ నడత బాగలేదు వీళ్ళ నడత బాగా అనవసరం నీ సంగతి ఏంటి వివేకైన వాడు లోకుల నడత బాగా కనిపెడతాడని చెప్పాలా ఫస్ట్ వివేకైన వాడు తన నడతను వివేకైన స్త్రీ తన నడతను కనిపెట్టుకుంటుంది తన ఆత్మీయతను తన భక్తిని తన పవిత్రతను దేవుని ఎదుట తన జీవితాన్ని కనిపెడుతుంది కనిపెడతాడు ఈరోజు నానా విధమైన శ్రమలు సమస్యలు బాధలు ఇరుకులు ఇబ్బందులు అల్లాడుతున్నావు ఓకే దేవుడు పరిష్కరిస్తాడు అయితే వీటన్నిటిలో ఇరుక్కున్న నీవు అసలు ఏ కారణాన్ని బట్టి ఎంటర్ అయ్యావో ఎప్పుడన్నా చూసుకున్నావా కొన్నిసార్లు మనం పడే బాధలకి మన సొంత పాపం కారణమైతే కొన్నిసార్లు మనం పడే బాధలకి మన బుద్ధిహీనమైన పనికి మన పనులు పాపాలు కారణమవుతాయి అన్నిటికీ కాకపోయినా కారణం కారణమవుతాయి ముప్పై ఎనిమిది సంవత్సరాల జబ్బుతో బాధపడ్డ వాడిని స్వస్థపరిచిన తర్వాత ప్రభు దేవాలయంలో వాడిని కనుగొని ఏమన్నాడమ్మా యోహాను స్వార్థ ఐదులో ఇదిగో స్వస్థతనుంది తివి మరి ఎక్కువ కీడు నీకు కలుగుకుంటున్నట్లు ఇక పాపం చేయకున్నాడు అంటే అంతకుముందు ముప్పై ఎనిమిది ఏళ్ల జబ్బు వచ్చింది కదా అన్ని సంవత్సరాలు బాధపడ్డాడు కదా ఎందు నిమిత్తం వచ్చింది అది పాపాన్ని బట్టి అంత కీడు వచ్చింది నాకు అది లేదు నాకు ఇది లేదు నాకు అలాగాల నాకు ఇలాగాల నాకు ఆ సమస్య నాకు ఈ సమస్య అంటే దానికి అనేక కారణాలు ఉన్నాయి వాటిల్లో ఒక కారణం నీ అయి ఉండొచ్చు నీ పాపము లేదా నీ దోషము అదొక్కటేనా అంటే ముందు చూడాల్సింది అది నేను ఇన్ని రకాలుగా నలుగుతున్నాను దీనికి నా స్వయంకృత అపరాధం ఏమన్నా ఉందా నా నడతలు ఏంటి అసలు నేను ఎలా ఉన్నాను ఇంత శ్రమ నాకు ఎందుకు వచ్చింది ఇంత పరిస్థితి దేవుడు నాకు ఎందుకు అనుమతించాడు దానికి అసలు ఎందుకు నన్ను బాధ్యుడిని చేశాడు ఏం జరిగింది అని ఫస్ట్ వెతుక్కోవాల్సింది అది ఎక్కడన్నా తేడా పడ్డానా తేడా పడుతున్నానా ఎందుకు నన్ను శాపం వెంటాడుతుంది ఎందుకు నన్ను దరిద్రత వెంటాడుతుంది ఎందుకు నన్ను ఓటమి వెంటాడుతుంది ఎందుకు దీవెన నాకు దూరం అయిపోయింది అది ఏం జరిగింది ఎక్కడ తేడా జరుగుతుంది చిల్లులన్నీ వెతికి చూసుకుంటాడండి వివేకం కలిగినోడు అవతల రంధ్రాలు వెతకడు గ్లాస్ ఉంది రంధ్రాలు పడే అవకాశం లేదు పగిలితో ఒకసారి పగిలిపోయింది ఈ బాటిల్ ఉంది ఇది పగిలే అవకాశం తక్కువ చిల్లులు పడే అవకాశం ఎక్కువ అక్కడో చిల్లు అక్కడో చిల్లు అక్కడ ఒక చిల్లు అంటే రంధ్రం అండి పడ్డాయి అనుకో ఇందులో నేను జీవజాలం పోసినా ఉంటాయా పెద్దగా చెప్పండి నోరు తెరిచి చెప్పండి ఓకే ఇన్ని చిల్లులు పెట్టుకొని దేవుని ముందుకు వచ్చి దేవా దీవించబా అని అడుగుతుంది దేవుడు అంటున్నాడు నేను తీవిస్తాను ముందు రంధ్రాలు ప్యాక్ చేయ అంటాడు లేదు ప్రభా ఏం లేవు అంత బాగానే ఉంది పోయి ప్రభా ఆశీర్వాదం పోయితండి కొన్ని పిచ్చోడువా మంచోడు ముందు రంధ్రాలు మీరా లేకపోతే నేను ఇటు పోస్తే ఇటుకుండా పోతాయి నాన్న నేను నిన్ను ఆశీర్వదించిన దాన్ని దక్కించుకోలేవు సౌలు తిరుగుబాటు తత్వం యోధ ధనాపేక్ష బిలాము ధనాపేక్ష సోలోమన్ స్త్రీలోలత్వం కామాతురత ఇక చెప్పుకుంటూ పోతే బోల్డన్ని రంధ్రాలు దేవుడు వారికి ఆశీర్వాదం ఇచ్చాడు నిలుపుకోలేకపోయారు ఈరోజు దేవుడిని దగ్గరకు వచ్చి దేవానను దీవించు ఆశీర్వదించు నాకు అలా చేయి నాకు ఇలా చేయి అడుగుతున్నా ఓకే దేవుడు అన్నయ్యస్తుడు కాదు పక్షపాత కాదు ఇస్తాడు అయితే పొందగోరి దేవుని ముందుకు వచ్చేవాడు మొదట చేయాల్సింది ఏంటో తెలుసా నేను దేవుని దగ్గర పొందగోరినవి పోగొట్టు కొనుక్కుంటున్నట్లు నా రంధ్రములన్నీ ప్యాక్ చేయాలి కానీ అసలు వాడిని పట్టించుకోరే దేవుణ్ణి జస్ట్ అడగటమే ఒక్కటే కానీ ఎట్లా ఉన్నాను నేను నా పరిస్థితి ఏంటనేది ఇది ఆలోచించలే పరిశీలించాలి కొంతమందికి బయట కనపడతాయి కొన్ని పాపాలు కొన్ని బయటికి కనపడవు లోపల లోపల ఉంటారు కనబడని అహం ఉంటుంది కొంతమందికి అహం బయటికి చాలా దీన్లుగా కనపడతారు లోపల తట్టడు అహం ఉంటుంది విర్ర వీగుతున్న దుష్టత్వం ఉంటుంది కొంతమందికి అసూయ బయటికి ఏమి లేనట్టు కనపడతారు లోపల దాన్ని ఏలనిస్తారు చంపరు దాన్ని ఏలనిస్తారు ఈ శరీర సంబంధమైన లక్షణాలని చంపాలి ఏలనీయకూడదు కానీ లోపల వాటిని పెంచి పోషిస్తారు బయటికి కనపడకుండా కవర్ చేస్తారు ప్రతి విషయంలో నిన్ను నువ్వు నన్ను నేను మనల్ని మనం వెతుక్కోవాలి పరిశీలించుకోవాలి మన నడతలను మనమే కనిపెట్టాలి ఏం చేయాలి కనిపెట్టి చూసుకోవాలి నేను సేవ చేస్తున్నా కూర్చొని ఆలోచించుకుంటా నేను నేను సేవ చేస్తున్నాను ఓకే తృప్తి ఉందా నా పరిచర్యల్లో నాకు సాటిస్ఫాక్షన్ ఉందా నేను దేవునితో యుక్తంగా నేను నడుచుకుంటున్నానా నా ప్రవర్తనను బట్టి దేవుడు ఆనందించే స్థితిలోనే నేను ఉన్నానా ఓ పరిశీలన నా మనసుకు నేను చేసుకుంటాను ఈరోజు ఇక్కడ కూర్చున్న మీ అందరు కూడా విసుగు చెందారా లేకపోతే పాయింట్ కరెక్టే అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారా ఒక్కసారి చెప్పండమ్మా పాయింట్ కరెక్టేనా వెతుక్కోవాలి కదా చూడండి నా జీవితాన్ని నేను పరిశీలించుకున్నాను నాకు కొన్ని లోపాలు కనపడ్డాయి నా బ్రతుకులో నా బ్రతుకుని గురించి నేను చెప్తున్నా నా కొన్ని లోపాలు కనపడ్డాయి నా నడతల్లో కొన్ని దోషాలు కనపడ్డాయి నేను వాటిని సరి చేసుకోవడానికి ఆశ కలిగి ఉన్నా ప్రార్థన చేస్తున్నా సిద్ధపడుతున్నా నా వంతు పోరాటం నేను చేస్తున్నా ఈరోజు ఇక్కడ కూర్చున్న వీళ్ళు మీరు లైవ్లో ఉన్నవాళ్ళు ఒక్కసారి ఆలోచన చేయండి చూడండి ఎక్కడెక్కడ ఉన్నాయో కూర్చొని మనస్ఫూర్తిగా కొంచెం ఆలోచించి పరిశీలన చేయండి మీ నడతల్ని కొంచెం కనిపెట్టండి ఎందుకంటే మీ పక్షంగా ప్రార్థన చేశాను దేవుని సమాధానం మీకు వచ్చింది ఇస్తాడు ఖచ్చితంగా ఇస్తాడు ఆ సమాధానం పొందే ముందు ఒకసారి రంధ్రాలన్నీ ప్యాక్ చేయండి దిద్దుకోండి దిద్దుకోండి సరి